హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. ఇదేంటంటే అక్క వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. నేను పోయిన వారం అంటే ఫ్రైడే వెళ్ళానమాట. తర్వాత వచ్చి ఇంకా సాటర్డే రోజు నేనైతే షాపింగ్కి అయితే బయలుదేరాను. ఇంక ఇక్కడేమో నర్సరీ ఉందనమాట. ఇక్కడైతే ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయండి. ఇది railway station, Nellore railway station దగ్గర అనమాట. ఇంకా చాలా బాగుంది కదా అని చెప్పని ఇలా షూట్ చేశాను. ఇంకా అయితే నేనేంటంటే ఆ రోజు అక్క కొడుకు కూడా రావాల్సింది, వాడికి ఇంటర్వ్యూ ఉందని చెప్పని ఇంకా వాడైతే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాడు. ఇంకా నేను నా పెద్దోడు అనమాట వెళ్ళాము. పెద్ద చిన్నోడేమో అక్క వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు. ఆల్రెడీ వన్ వీక్ అయితే వీళ్ళు నెల్లూరులోనే ఉన్నారు కదా. ఇంకా వాడికి ఏం చెప్పామంటే, నేను పెద్దోడిని స్కూల్లో వదిలిపెట్టేస్తానని చెప్పలేక ఇంకా వాడు కామ్ అయిపోయాడు అనమాట. తర్వాత నిన్ను వచ్చి తీసుకెళ్తాను లేరని అలా చెప్పేటప్పుడు కామ్ అయిపోయాడు. లేకపోతే వాడు కూడా వచ్చేవాడండి. వాడు కానీ వచ్చి ఉంటే నేనైతే అసలు షాపింగ్ చేసేదాన్ని కదా. నేను ఎందుకంటే ఇంకా ఆ రోజే షాపింగ్ మొత్తం చేసుకున్నాను అనమాట. ఎందువల్లంటే ఇంకా నాకు లీవులు కూడా అంతగా లేవండి. ఇంకా సరే అని చెప్పని ఒక్క రోజులోనే నేను షాపింగ్ ఎలా చేశానో మీతో షేర్ చేసుకుందాం అని చెప్పని ఇంకా ఈ రోజుకైతే కుదిరింది. ఇంతకు ముందు చెప్పా కదా ఇంకా ఇలాగా షాపింగ్ చేసాము, ఇలా చూపించాలి అని చెప్పని. కానీ ఈ రోజుకైతే ఇంకా మీతో షేర్ చేసుకుని కుదిరిందనమాట. ఇది పోయిన సాటర్డేనండి. ఇంకా అలాగనమాట. ఇంక ఇక్కడ చూసారా మళ్ళా ఇంకా కొంచెం మేము ఏంటంటే ఫస్ట్ రిలయన్స్ ట్రెండ్ ఉంది. ఇది అన్నమయ్య సర్కిల్ సైడ్ అనమాట. ఇంకా అక్కడికి వెళ్తున్నాం. ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర దిగి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళాలి. ఇదిగో ట్రెండ్కి వెళ్ళాం, రిలయన్స్ ట్రెండ్కి వెళ్ళాం అనమాట. రిలయన్స్ అన్లిమిటెడ్ కూడా ఉంది కానీ అక్కడ ఈ మధ్య చెత్తగా పెడుతున్నారు, అంత బాగాలేవన్నమాట. నాకెంతకో నచ్చలేదు. సరే అని చెప్పని రిలయన్స్లో చూసామా. ఇక్కడైతే ఆఫర్స్ అయితే ఉన్నాయండి. పిల్లలకి కూడా చాలా బాగున్నాయి అనమాట ఆఫర్స్. ఇంకా పిల్లలకి ఏంటంటే ఇంకా టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను. కానీ ప్యాంట్లు తీసుకుందాం అనుకున్నా కానీ ప్యాంట్స్ అయితే ఒక్కోటి థౌజండ్ పైనే పడుతుంది అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా టీ షర్ట్స్ అయితే తీసుకున్నానండి. టీ షర్ట్లు ఏంటంటే అన్నీ ఆఫర్లో చూసి వన్ సెవెంటీ ఫైవ్కి త్రీ హండ్రెడ్ అలాగా పడేలాగా తీసుకున్నాము. అలాగే నాకు కూడా ఏంటంటే ఇక్కడ లెగ్గిన్ ప్యాంట్స్ కూడా సెవెంటీ పర్సెంట్ అయితే పెట్టారంట ఆఫరు. అవి కూడా అక్కడ ఎట్టయినా కానీ ఇంకా లోకల్ వాళ్ళు ఆల్రెడీ పెట్టి కూడా ఈ ఆఫర్ చాలా రోజులు జరుగుతుందంట. ఇంకా నాకేంటంటే ఇంకా సైజులు అయితే దొరకలేదు. ఇంకా వాటిల్లో కొన్ని ఏరుకొని ఒక నాలుగైదు లెగ్గిన్ ప్యాంట్స్ అయితే తెచ్చుకున్నానండి. ఇంకా అలాగే టాప్స్ కూడా ఆఫర్లో ఉన్నాయా, ఇంకా ఒక త్రీ టాప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగే ఇక్కడ అక్కడి నుంచి డ్రెస్ సర్కిల్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఈ బ్రిడ్జి కొత్తగా వేశారనమాట. ఇది ఆల్మోస్ట్ ఆల్ చాలా రోజుల నుంచి జరుగుతూ ఉందా, ఇప్పుడు కొత్తగా వేశారు. ఇంకా దానిపై నుంచి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ కింద అయితే చాలా జ్యువెలరీ షాప్స్ అయితే వరుసగా పెట్టేస్తుంటారండి. చాలా అంటే చాలా పెట్టేస్తుంటారు అనమాట. కళ్యాణ్ జ్యువెలర్స్, జాయ్ అలుక్కాస్ అన్ని వరుసగా ఉంటాయన్నమాట.
ఇక్కడైతే ఇంకా అలా మేమైతే ఇంకా ఆటో ఎక్కేసి డ్రెస్ సర్కిల్ అంటే ఇప్పుడు నేను అది కొత్తగా పెట్టారంటండి పీవీఆర్ మాల్. ఇంకా అవి రెండు అయితే ఇంకా నేనంటే సరే డ్రెస్ సర్కిల్ చూద్దాంలే అంటే ఈ మధ్య అందరూ భలే ఉంటాయి అక్కడ తక్కువ కాస్ట్ అంటే సరే అని చెప్పని వెళ్ళాను. ఇది ఆత్మకూరు బస్ స్టాండ్ అండి. ఈ ఆత్మకూరు బస్ స్టాండ్ చూసినప్పుడల్లా నేను జాబ్ చేసి అయితే గుర్తొస్తుంది అనమాట. ఇక్కడి నుంచేనండి నేను ఇంతకు ముందులేండి నేను చదువుకునేటప్పుడు వెళ్ళేదాన్ని. ఇక్కడ అనమాట ఇది నక్కలోళ్ళ సెంటర్ అంటారు. ఇంక ఇక్కడి నుంచి ఆ గొంతులో వెళ్ళేదాన్ని అండి. అటు సైడు అటు అటు సైడ్ ఆపోజిట్లో నుంచుండేదాన్ని నేను. బుట్టలు అవన్నీ ఉంటాయన్నమాట అక్కడ. అక్కడైతే ఆటో కోసం వెయిట్ చేసేదాన్ని. ఇంకా అలా చూస్తుంటే నాకు అవన్నీ గుర్తొస్తాయన్నమాట. ఇదండి డ్రెస్ సర్కిల్ అయితే షాప్ కొత్తగా పెట్టారంట ఇది. ఇంక సరే చూద్దామని చెప్పని వెళ్ళామా. ఇంకా అక్కడి నుంచి మళ్ళా వచ్చి మా వెళ్దాంలే అని చెప్పని మా చిన్నాడికి ఇంకా పెద్దోడు ఆకలేస్తుందంటే ఇంకా నేను తింటానమా అంటే ఇంకా ఐస్ క్రీమ్ తిందువు పదనాన్న అని చెప్పని ఇంకా వెళ్ళేసి ఐస్ క్రీమ్ అయితే తింటున్నాం అనమాట. ఒకటే తీసుకున్నానండి నేను. ఇది ఒకటే వచ్చి హండ్రెడ్ రూపీస్. ఇది వచ్చి చాక్లెట్ ఫ్లేవర్ కావాలన్నాడు. ఇంకా స్పెషల్ అనమాట. ఇంకా జీడిపప్పు అవన్నీ వేసి ఇచ్చారా. ఇంకా అదొక్కటే తినడానికి మా వాడైతే ఒక ట్వంటీ మినిట్స్ అయితే తీసుకున్నాడు టైము. అదే నేను కాను అనుకో రెండు నిమిషాల్లో తినేస్తానండి. ఐస్ క్రీమ్ నేను చాలా స్పీడ్గా తింటారనమాట, బాగా ఇష్టం నాకైతే. తర్వాత ఇక్కడేమో లోపలికి వచ్చాము. ఇంకా తినేసి షాప్లోకి అయితే వచ్చామా. ఇంకంతా క్రిస్మస్ కదా ఇప్పుడు, ఇంకా ఇలా డెకరేట్ చేసేసి ఉన్నారనమాట. అయితే ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే డ్రెస్ సర్కిల్లో బాగానే ఉన్నాయండి. కొంచెం కాస్ట్ ఉన్నాయన్నమాట. ప్యాంట్స్ కూడా అక్కడ నాకు సెవెంటీ పర్సెంట్కి రిలయన్స్లో పెట్టారని చెప్పా కదా. ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ హండ్రెడ్ వచ్చి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చింది. ఇంకా తక్కువ కూడా అనమాట, టూ సిక్స్టీ అలా పడింది అనమాట. ఇక్కడేమో కాస్ట్ ఉన్నాయండి. ఇంకా అదే cost three hundred three fifty something అలాగ ఉన్నాయి ఫ్యాంట్స్. అక్కడ ఏంటంటే కొంచెం బ్రాండెడ్స్ దొరికాయి నాకు రిలయన్స్లో. నాకేం సెట్ అవ్వలేదండి. మేమేంటంటే అక్కడ డ్రెస్ సర్కిల్లో ఓన్లీ ఫ్యా చీర ఒకటి తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చి ఎంజీబీకి అయితే వచ్చాను. నాకు ఇంక ఇక్కడ పిల్లలకి సెట్ అవుతాయిలే అని చెప్పని ఎంజీబీకి వచ్చాను. ఇంక ఇక్కడ కేఎఫ్సి తీసుకున్నాం అనమాట. కేఎఫ్సి తీసుకొని <clears throat> ఇదో ఫోర్ పీసెస్ అయితే ఇచ్చారు. ఇవి వచ్చి first two pieces one twenty అన్నారు. ఆఫర్ కూడా పెట్టారంటే దీన్ని కూడా సిక్స్ పీసెస్ వచ్చి వన్ సిక్స్టీ రూపీస్ ఏమన్నారనమాట. సరే అని చెప్పని చి ఫోర్ పీసెస్ తిన్నామా. ఇంకా ఆ తర్వాత వాటర్ బాటిల్ అడిగితే ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. ఇంక సరేలే కోక్ తీసుకున్నాం సిక్స్టీ రూపీస్. ఇంకా ఇలాగ కోక్ అయితే కోకు అలాగే ఇలాగ తాగుతూ ఉన్నాం. మేము ఇక్కడ ఉండేటప్పటికి అక్క కొడుకు వేరే పని ఉందని చెప్పారు కదా, ఇంకా వాడు వస్తానని చెప్పాడు. ఇంకా సరే రా అని చెప్పాను వాడిని. ఇంకా వాడు వచ్చిన తర్వాత నేను బట్టలు తీసుకు ఆల్రెడీ తీసుకున్నాను ఆల్మోస్ట్ ఆల్. తర్వాత మధ్యలో జాయిన్ అయ్యాడు అనమాట వాడు. ఇక్కడ వాడు కానీ వచ్చి ఉంటే నన్ను వాడిని ఇద్దరు నీట్గా షూట్ చేసేవాడు. ఇంకా వాడు రాలేదు కదా, ఇంకా నేను పెద్దోడు మే చిన్న మేమిద్దరమే అనమాట. ఇంక ఇక్కడ నుంచి భలే ఇక్కడైతే భలే చేశారండి. డెకరేషన్ అయితే చాలా బాగా జరిగింది. ఎంజీబీ మాల్ కదా, ఇక్కడ చాలా మంది వస్తారు. మా వాడి చేతిలో పట్టుకున్నాడు కదా, అదేంటంటే గిఫ్ట్ అనమాట. అంటే ఇంక పదిహేడు వందలు తెచ్చి టూ ఫిఫ్టీకి అలా ఇచ్చారు. అది రిలయన్స్లో అండి, రిలయన్స్ ట్రెండ్లో. రిలయన్స్ ట్రెండ్లో సిక్స్ థౌజండ్ దాకా అయ్యింది. నేనైతే ఇవన్నీ ఈఎంఐ కట్టి ఈఎంఐ అప్లై చేశానండి. అలాగే తీసుకున్నాను బట్టలకి. అంతేగాని నా దగ్గర అంత డబ్బులు లేవు అండి. ఇంక మీకు చెప్తూ ఉంటాను కదా మనీ లేవని చెప్పని. ఇంకా అలాంటప్పుడు నేను పదివేలు పెట్టుకోనగలను. Total ten thousand twelve thousand దాకా అయిందండి. ఇంక ఇది బిగ్ బజార్ అదండి. ఇంకా లోపలికి వెళ్ళామా, ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడంతా ప్రొవిజన్స్ అవన్నీ అమ్ముతూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత పైకి వెళ్ళేసి ఇటు నుంచి ఎగ్జిట్ ఉందన్నమాట, అదే ఏమంటారు లిఫ్ట్ లాగా ఎక్సలేటర్ ఉంది. ఇంకా దాని మీద ఎక్కేసి వెళ్ళాము. ఇంకా బొమ్మలు గిమ్మలు ఏం తీసుకోలేదు. ఇంక పిల్లలు కదా బొమ్మల మీద బొమ్మల మీద అట్రాక్ట్ అవుతారు, అప్పుడే తీసుకున్నాడు అంటే మా పెద్దోడు ఒక కారు ఉంటే ఇంకా అది తీసుకున్నాడు అనమాట. ఇంక ఈ పైన ఏంటంటే ఇంక వీడికి చిన్నోడికేమో రిలయన్స్లో ఒక టూ షర్ట్సే తీసుకున్నాడు. పెద్దోడైతే భయంకరంగా తీసుకున్నాడు. ఇంకా వాడు ఎదుగుతున్నాడు కదా, వాడే సెలక్షన్ అనమాట. నేనైతే ఆశ్చర్యపోయాను, నీట్గా చేసుకున్నాడు సెలక్షన్ అంతా. ఏడేమో స్టీల్ సామాన్ మీద కూడా ఆఫర్ పెట్టున్నారండి, బాగున్నాయి అనమాట స్టీల్ సామాన్ కూడా. నాకేంటంటే ఉన్నాయి కదా ఇంట్లో అని చెప్పి నేనేం తీసుకోలేదు. ఒక్క బాక్స్ అయితే ఇదిగో ఈ టైప్ది అనమాట, అది నచ్చింది. ఇంకా సరే ఆ బాక్స్ తీసుకుందాంలే అని చెప్పని ఇంకా ఒక బాక్స్ అయితే తీసుకుందామని. ఇంకా కింద ఉంటాయిలేండి అవి, బాగున్నాయి కదా. ఇంకా ప్లాస్టిక్ కూడా చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయి, కానీ మనం దగ్గరలో కానీ ఉంటే ఇవన్నీ తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఈ బుట్టలు ఏంటంటే ఇంకా బట్టలు అవి పెట్టుకోవడానికి బాగుంటాయి. ఇంకా బట్టలు పెట్టుకొని ర్యాక్స్లలో పెట్టుకోవడానికి బాగుంటాయి అనమాట. ఈ బుట్ట నేను తీసుకున్నానండి. మా దగ్గర ఉండేది చిన్న సైజు, ఇది వచ్చి టూ నైంటీ నైన్, నా దగ్గర ఉండేది వన్ ట్వంటీ నైన్ రూపీస్ అనమాట. దానికన్నా చిన్నది కొంచెం. ఇంకా ఇక్కడ క్లాత్స్ తీసుకుందాం అనుకున్నా కానీ వీళ్ళ బట్టలు తీసుకునేలాగా ఇంకా అవన్నీ తీసుకోలేకపోయాను నేను. ఇంక ఇవన్నీ డ్రెస్సులు ఇక్కడ కూడా ఆఫర్స్ ఉన్నాయి, సేమ్ ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా నేను తీసుకున్నాను కదా ఇంకా ఎందుకులే అని చెప్పని మళ్ళా తీసుకోవచ్చులే, ఫస్ట్ పిల్లలకి చూడాలి అని చెప్పని. ఇక్కడ ఫ్యాన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇంక మనీ లేక తీసుకోలేదనమాట. పిల్లలకి చూడాలి కదా ఫస్ట్, పండగ కదా. పాపం పిల్లలకైతే పోయిన సంవత్సరం కూడా నేను తీసివ్వలేదండి. ఆ అక్క వాళ్ళ పిల్ల అదే వాళ్ళ బావ తీసిస్తే ఆ బట్టలే వేశారనమాట. ఆల్మోస్ట్ వాళ్ళు ఈ పోయిన సంవత్సరం అంతా పిల్లలకి అసలు ఏ పండగకి కూడా అంతగా తీసివ్వలేదనమాట. పుట్టినరోజు కూడా ఆన్లైన్లో పెట్టాలి ఆ డిసిషన్. కానీ ఈసారి ఇంకా పెద్దోడికి కూడా అన్ని బట్టలన్నీ పొట్టయిపోతూ ఉన్నాయి, ఇంకా అలా ఉన్నాయన్నమాట. ఇక్కడేమో క్యాట్ వాక్ అండి. ఇక్కడ సెవెంటీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంది. సరే చూద్దాం పదా అని చెప్పని పిల్లలకు కూడా రిలయన్స్లో నేను చెప్పులు తీసుకున్నానండి. వాళ్ళకి కూడా ఏంటంటే టూ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. చెప్పులు కూడా చాలా బాగున్నాయి. సేమ్ సేమ్ అనమాట. ఇంకా ఇక్కడ చూస్తే అదే కాస్టు. ఇంకా అయితే ఇక్కడ చూసారా బట్టలు అయితే సో అక్కడ మేము క్యాట్ వాక్లో వచ్చి నాకు ఒక జత చెప్పులు తీసుకున్నాను. ఇక్కడ మ్యాక్స్కి వచ్చాము. ఇంకా అక్క కొడుకు వచ్చాడు కదా, ఇంకా వాడు తీసుకొచ్చారనమాట. అక్కడ కూడా ఆఫర్స్ ఉన్నాయి ఆంటీ అంటే, వాడు ఆంటీ అని పిలుస్తారులేండి వాళ్ళు చిన్నప్పటి నుంచి అని చెప్పారా. సరే అని చెప్పాను మ్యాక్స్కి వెళ్ళాము. ఇక్కడ చెప్పులు చూస్తున్నాడు మా పెద్దోడు. ఇంకా చెప్పులు చూడబాకరా, నీకు ఆల్రెడీ తీసుకున్నాను కదా అని చెప్పని ఇంకా తీసుకోలేదు. ఇక్కడేమో ఇంకా అయిపోయింది షాపింగ్. వచ్చేటప్పుడు ఇక్కడ ఫోటో, ఈయనేమో వీడియో తీరంటే వాడు ఫోటో తీసాడు మా మా అక్క కొడుకు విజయ్ గాడు. ఇంకా అలా అనమాట. షాపింగ్ అయిపోయి ఇంక మేమైతే వెళ్తూ ఉన్నామా. ఆల్మోస్ట్ ఆల్ నేనంటే నేను ఎన్ని గంటలకు వచ్చానండి, పదికి స్టార్ట్ అయ్యాను అక్క వాళ్ళ ఇంట్లో. మా అక్క ఫోన్ చేస్తూ ఉంది, ఇంకా రాలేదు అయిపోయింది షాపింగ్ అని. మేము వచ్చేటప్పుడు చూసారా సాయంత్రం అయిందనమాట. చీకటి పడిపోయింది చూడండి, ఫైవ్ అలాగా. అప్పటికి మేము వెళ్ళే దారిలో ఇంకా చిన్నోడు ఉన్నాడు కదా ఇంట్లో, వాడికి ఏమన్నా తీసుకుందాంలే అని చెప్పని ఇంక ఇలా వెళ్తుంటే అక్క కొడుకుండి లస్సీ షాప్కి వెళ్ళి జ్యూస్ ఏమైనా తాగుదాం అది అంటే, ఇంకా అక్కడ ఏమంటే చికెన్ ఉంది కదా, ఇంకా చికెన్ పిజ్జా అనేసి అట్లా తీసుకున్నామా. అది చికెన్ పిజ్జా ఏదో సంథింగ్ వెరైటీ వేసి ఇచ్చాడు వాళ్ళు. వీడు కూడా పిజ్జా అనుకున్నాడంట, ఏవేవో సాస్లు ఏవో సంథింగ్ వేసేసి అలాగా తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా ఇదిగో ఇంకా వెళ్తూ ఉన్నామండి. ఇంకా షాప్కి వెళ్ళేసి అవి తీసేసుకొని ఇంకా నేనైతే ఇంకా మనీ అయితే అసలుకి ఇంతేనండి ఖర్చులు అయిపోతాయి అనమాట. ఆటోలకి వీటన్నిటికీ భలే అయిపోయాయండి. పై ఖర్చులో వచ్చి నాకు ఆల్మోస్ట్ ఆల్ ఫైవ్ హండ్రెడ్ దాకా అయిపోయాయి అనమాట షాపింగ్ కాకుండానే. ఇంకా అలా జరుగుతూ ఉంటుంది. ఫైవ్ ఏందండి ఇంకా ఎక్కువ అయిపోయి ఉంటుందండి అనమాట. ఇద్దండి లస్సీ షాప్కి అయితే వచ్చామా. ఇక్కడేమో ఆర్డర్ ఇచ్చేసి ఇంకా అలా కూర్చున్నాము. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసుకున్నాము, మా లగేజ్ మొత్తం పెట్టేసుకొని. ఇంక ఏం తాగలేదండి, ఒక వాటర్ బాటిల్ అడిగాడు చిన్న పెద్దాడు. ఇంకా సరేనే ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాము. ఇంకా వాటర్ అయితే తాగేసాం అనమాట. ఎందుకంటే మేము ఇంకా ఇది సమ్మర్ కాదు, సమ్మర్గానైతేనా అసలు వాటర్ భయంకరంగా అయిపోయేది. అప్పటికి మేము ఆ కూల్ డ్రింక్ ఐస్ క్రీమ్ అవి తిని అలాగే ఉండే వాటర్ కూడా తాగలేదనమాట. ఇంకా ఆర్డర్ తీసేసుకున్నాము. ఇంక ఇంటికైతే బయలుదేరేసిన తర్వాత ఇదేంటంటే సండే అండి. సండే రోజు ఇంకా ఊరికి వచ్చేస్తున్నాం అనమాట. పిల్లలు తీసుకొని మళ్ళీ వచ్చి పెద్దోడు స్కూల్ ఉంటుంది కదా, ఇక్కడేమో రైల్వే స్టేషన్ దగ్గర అండర్ బ్రిడ్జ్ గట్రా కొత్తదండి ఇది. ఇంకా భలే ఉందనమాట అండర్ బ్రిడ్జ్. ఇది ఏంటంటే ఇటు సైడ్ ప్లాట్ఫామ్ నాలుగో ప్లాట్ఫామ్ మీద సైడ్ ఏం లేదనమాట, అటు సైడ్ ఉందండి. ఐదో ప్లాట్ఫామ్, ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఇంకా మా ఇటు సైడ్ లేదనమాట. ఇటు సైడ్ కూడా పెట్టేశారండి. ఇంకా కడుతూ ఉన్నారనమాట. ఇంకా మొత్తం పూర్తయ్యేటప్పటికి ఎప్పుడు అవుద్దో ఏమో చూడాలి. ఇంకా మేమైతే అండర్ బ్రిడ్జ్ సైడ్ నుంచి, నాకు తెలియదు ఇది ఓపెన్ అయినట్టు, ఇంకా అక్క కొడుకున్నాడు కదా అటు నుంచి వెళ్దాం పిన్ని అని చెప్పని ఇంకా వాడైతే తీసుకొచ్చాడు. ఇంకా ఇది ఏమంటే నిన్నటిదనమాట. ఇక్కడేమో ట్రయల్స్ అనమాట. నేను
ట్రయల్స్ వేసుకుంటున్నాం మేము. వస్తున్నామా లేదా చూడనానా అని చెప్పనేసి ట్రయల్స్ అనమాట ఇక్కడంతా. ఈ బుట్ట అయితే తెచ్చాను, ఎందుకంటే నేను చెప్పా కదా ఇది తీసుకున్నామని చెప్పని. ఇంకా బట్టలు అయితే వీళ్ళిద్దరు పోటీ పడుతున్నారు అనమాట, నేను అందిస్తాను నేను అందిస్తాను. మా చిన్నోడు వెళ్తున్నాడు, చూస్తా ఉండు మా నేను కూడా ఎలా వస్తుందో అంట. ఆయన కూడా కెమెరా దగ్గరికి వెళ్తున్నాడు అనమాట. ఇంక నువ్వు అడ్డం లేరా అని చెప్పి అరుస్తూ ఉన్నాను. సరే చూడు నాన్న వస్తున్నానా లేదా అంటే ఆ వస్తున్నావు అన్నాడు. బట్టలు అయితే కొంచెం దగ్గర కనిపించట్లేదు, అందుకని నేను కొంచెం కెమెరా దగ్గరకు అయితే పెట్టేసి వచ్చానమాట. ఇంకా ఇదేమంటే ఒక సెట్ అండి బాబుకి త్రీ ఫిఫ్టీ అయింది. క్లాత్ అయితే సూపర్గా ఉందనమాట. ఇది కాస్ట్ కనిపించట్లేదు కదా, ఇవంతా వన్ ఫిఫ్ వన్ ఫార్టీ రూపీస్ అలా పడ్డాయి అనమాట. ఇది వచ్చి రిలయన్స్లోనండి, ఇది త్రీ హండ్రెడ్. ఇంక ఇది కూడా one forty five Reliance big బజార్లో రెండిట్లో, అదే ఎంజీబీ రెండిట్లో తీసుకున్నానండి. ఇది కూడా మ్యాక్స్ అనమాట, హండ్రెడ్ రూపీస్ అనమాట. టీ షర్ట్ భలే ఉందండి టీ షర్ట్ అయితే. ఇదిగోండి ఇది పెద్దోడు చిన్నోడు, ఫస్ట్ పెద్దోడు అడిగాడు, మా చిన్నోడికి కూడా తీసుకుంటే ఇద్దరికి ఒకటే తీసుకున్నాము. ఇంక ఇవి చిన్నోడు పెద్దోడికి చిన్నోడికి, అది పెద్దోడికి ఎక్కువ ఎంజీబీలోనే రిలయన్స్లోనే తీసుకున్నాను. ఇవన్నీ అండి వన్ సెవెంటీ నైన్ అలా పడ్డాయా. ఇంకా నేను సరే అని చెప్పని వన్ సెవెంటీ నైన్వి కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట. చిన్నోడికి వచ్చి వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అలా పడ్డాయి. ఇంకా అలాగా ఎక్కువ కాస్ట్, అదే తక్కువ కాస్ట్లో మంచి బట్టలు అయితే తీసుకున్నాను. ఇది మ్యాక్స్లో అండి, సిక్స్ హండ్రెడ్ నుంచి నాకు వచ్చి టూ ఫిఫ్టీకి ఏమో వచ్చింది ఆఫర్ అనమాట. ప్యాంట్ కూడా ఇవన్నీ వచ్చి ఎంజీ ఎంజీబీలోనే తీసుకున్నానండి ప్యాంట్స్ వచ్చి. ఇంకా షార్ట్ ఇవన్నీ చాలా బాగున్నాయండి షార్ట్లు అయితే. ఇవైతే నాకు భలే నచ్చాయి అనమాట. కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ అనమాట. ఇంకా పెద్దోడికి చిన్నోడికి ఇద్దరు కలిపి ఒకే కలర్ ప్యాంట్ తీసుకున్నాను, డిజైన్ కొంచెం మారింది. ఇంక ఇది కూడా రిలయన్స్లో తీసుకున్నానండి ప్యాంటు. ఇది కూడా చాలా తక్కువ కాస్ట్ అండి, అన్ని టూ హండ్రెడ్ లోపు అలా వచ్చాయి పిల్లలకి. ఇది కరెక్ట్ సైజ్ తీసుకున్నాను, పండగకి చేయొచ్చులే అని చెప్పి. వాడికి అన్ని బక్కోడు కదా, సెట్ అవ్వు అనమాట. ఇది వచ్చి ఒక షార్ట్ పెద్దోడికి తీసుకున్నాను, అది లాంగ్ ప్యాంటు ఉంటుంది కదా నైట్ ప్యాంట్స్ లాగా. ఇదైతే వన్ ట్వంటీ నైన్ రూపీస్ అలా పడిందండి. అటువంటి ఒక రెండు తీసుకున్నాను. ఈ ప్యాంట్ ఏనండి ఇప్పుడు వచ్చి థౌజండ్ రూపీస్ పడింది. జీన్స్ ప్యాంట్ కదా, నేను త్రీ హండ్రెడ్ అనుకున్నాను. తర్వాత ఏంట్రా ఇది థౌజండ్ రూపీస్ అంటే, అవును మా థౌజండ్, వాడికి తెలియదు అనమాట, నువ్వేగా తీసేసినావు అన్నాడు. ఈ బెడ్షీట్ అనమాట రిలయన్స్లో అని చెప్పా కదా, దానికోసము గిఫ్ట్ ఇస్తారన్నారు. ఒకటి వచ్చి కప్ సెట్ ఇస్తారన్నారు. మా పెద్దోడిని ఏది తీసుకుందాం నానంటే కప్ సెట్ వచ్చి సిక్స్ వస్తాయి అనమాట, పెద్దవి అనమాట అవి మరి. కానీ ఇది తీసుకోవడం బెస్ట్ అయ్యింది. బెడ్షీట్ తీసుకుందాంలేమా అన్నాడు. సరే అని చెప్పని బెడ్షీట్ తీసుకున్నాము. నాకు సేమ్ ఈ డిజైన్లోనే మా ఇంట్లో బెడ్షీట్ ఉందండి. ఇంక సరేలే అని చెప్పని ఇంక తీసుకుని. ఇవండి చెప్పులు అయితే ఇవి నావండి క్యాట్ వాక్లో. ఇది వచ్చి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయితే నాకు వచ్చి సెవెన్ ఫిఫ్టీకి వచ్చింది. ఇవి వచ్చి పెద్ద బాబు చిన్న బాబు, చిన్నోడికి అవండి చెప్పులు టూ ప్లస్ వన్ ఆఫర్ వచ్చింది. నన్ను తీసుకోమన్నారు, వద్దులే పిల్లలకి తీసుకోవచ్చు అని చెప్పని ఇంకా మూడు జతలు పిల్లలకే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి గంట అరవై తొమ్మిది రూపాయలండి. ఇంకా ఒక రెండు గంటలు అయితే తీసుకున్నాను, బాగా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. ఇంకా అలాగే ఆహ్, ఒక చీర అలాగ తీసుకున్నాను. ఇవి వచ్చి నావండి. నేను తీసుకున్నవి. ఇది ఈ ప్యాంట్ <clears throat> ఈ ప్యాంట్‌లొచ్చి ఆహ్, టూ ఫిఫ్టీయో అలా పడ్డాయండి. కాస్ట్ సెవెంటీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చారనమాట. Almost all six twenty rupees, six six nine rupees అట్లాగా సంథింగ్. ఇంకా షిమ్మీలు కూడా ఆఫర్స్‌లో ఉన్నాయా? ఇంక సరే అని చెప్పని ఇంకా తీసుకు చాలా బాగున్నాయన్నమాట క్లాత్ అవన్నీ. ఇంక ఈ ఫ్యాంట్స్ ఇద్దండి ఇలా తీసుకున్నాను నేనైతే. ఆహ్, చాలా బెటర్ కాస్ట్ అనమాట. బావుంటాయండి. ఇవి గానైతే సెట్ అవుతాయి నాకు. ఇంక ఇంకెక్కడ అంతగా సెట్ అవ్వవనమాట. ఇవి సైజులు కూడా బావుంటాయండి. ఇంక ఈ డ్రెస్ ఒకటి తీసుకున్నాను. ఇదొచ్చి three hundred two ninety nine rupees. ఇదైతే భలే నచ్చింది మా అక్కకి, మా అక్క కూతురికి వీళ్ళిద్దరికి భలే నచ్చిందనమాట. ఇంకా ఆ తర్వాత ఇది కూడా టూ నైంటీ నైన్ రూపీస్ అండి. ఆహ్, అదే చెప్తారు కదా! హడావిడిలో మనం కొన్ని కొన్ని చూసుకోలేమని. ఇదొచ్చి త్రీ నైంటీ నైన్ రూపీస్ అంటే ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అని నేను చూసుకోలేదు. ఫోర్ హండ్రెడ్ కానీ తీసుకునేదాన్ని కాదనమాట. క్లాత్ బానే ఉందిలెండి. ఇంకా ఫోర్ హండ్రెడ్ అయ్యింది. ఇంక ఈ చీర అయితే ఆహ్, లక్కీ వాళ్ళ ఆయమ్మ ఉంది కదా! తన కోసం అయితే తీసుకున్నానండి పాపము. ఇంకా పిల్లోడిని కొంచెం కనిపెట్టుకొని ఉంటదండి. ఆమెకి అందరి పిల్లలు పంపించినా గాని నా కోసం త్రీ దాకా ఉంటుందనమాట ఆమె. ఆహ్, <clears throat> బాబుని పట్టుకొని. అట్లాగా మనకి హెల్ప్ చేసేవాళ్ళని మనం మర్చిపోకూడదు కదా! ఇంకా అందుకని నేనైతే ఈ స ఈ శారీ అయితే తీసుకున్నాను. ఈ శారీ అయితే అక్కడ షాప్‌లో కూడా అండి కొంతమంది అయితే ఈ శారీ చూసి వాళ్ళు తీసుకున్న శారీ పక్కన పెట్టి ఇలాంటి శారీస్ ఎక్కడున్నాయని అడిగి మరీ ఎళ్ళి తీసుకున్నారనమాట. నాకు భలే నచ్చిందండి ఈ శారీ అయితే. ఇదో బాక్సు. ఇదొచ్చి వన్ ఫిఫ్టీకి ఏమో వచ్చింది. ఇదొచ్చి అక్క ఇచ్చిందిలెండి ఆ బాక్స్. ఇంకా గరిటెలు తీసుకున్నాను. హ్మ్. ఇవొచ్చి నేను ఇక్కడ తీసుకున్నానులెండి. తడలో స్టీల్ సామాన్ల దగ్గర బావుంటది. ఒక గ్లాసు, ఒక గిన్నె, రెండు ప్లేట్లు తీసుకున్నవి కూడా చాలా ఇంకా అలా తీసుకున్నానండి. ఇంకా ఇదేననమాట నా షాపింగ్ అయితే. ఆహ్, ఇంక ఇలా గడిచింది ఒక్క రోజులోనే నేను ఆ మార్నింగ్ నుంచి సాయంత్రం లోపు షాపింగ్ అయితే చేశాననమాట ఇలాగా. ఆహ్, ఎక్కువ అంటే ఆహ్, ట్వంటీ థౌసండ్‌వి ఆల్మోస్ట్ ఆల్ టెన్ థౌసండ్‌కి అలా తీసుకున్నాననమాట. తక్కువ బడ్జెట్‌లో ఎక్కువ బట్టలైతే తీసుకున్నాననమాట నేను. చూసారా పిల్లలు చల్లా చెదరుగా పడేశారు ఆ చెప్పులవి. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పిల్లల కోసం కొంచెం సపోర్ట్ చేయండి. Thank you.